రామచంద్రపురం నియోజకవర్గం కోటిపల్లి, మస్కపల్లి, కాజులూరు గ్రామాలకు ప్రభుత్వం అందించే మత్స్యకార భరోసా మాకు అందడం లేదని, మేము గోదావరిలో వేట చేస్తున్నప్పటికీ తమకు ఆ పథకం వర్తించడం లేదని, దీనిపై Andhra Pradesh ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్లాలని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao వద్దకు వచ్చిన మత్స్యకార సోదరులు మరియు నాయకులు వెల్లడించారు. దీనిపై Mallidi Krishna Rao స్పందిస్తూ ప్రతి మత్స్యకారునికి కూడా ఈ మత్స్యకార భరోసా ప్రతి మత్స్యకారునికి ఇవ్వాలని, వేటకు వెళ్లే వాళ్ళకే కాకుండా వేట మీద జీవనోపాధి కొనసాగించే వారికి ఈ మత్స్యకార భరోసా అందించే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, రాబోయే రోజుల్లో కొత్తగా వచ్చే ఏ చమురు సంస్థలైనా కూడా తమ పని మొదలు పెట్టే ముందే ప్రతి మత్స్యకారునికి నష్టపరిహారం చెల్లించే విధంగా ఎన్ఓసి తీసుకుని వచ్చే విధంగా కృషి చేస్తారని, ఈ నష్టపరిహారం కోసం పదే పదే సార్లు పోరాటాలు చేయకుండా ఉండేందుకు దీనికి శాశ్వతమైన పరిష్కారం చూపించేలా కృషి చేయాలని Mallidi Krishna Rao తెలియజేశారు.
ఏ గ్యాస్ కంపెనీ వచ్చినా ఏదొచ్చినా కూడా ప్రతి మత్స్యకారు కుటుంబానికి ఇవ్వాలి. అది నెలలో సాధించానా, రెండు నెలల్లో సాధించానా, సంవత్సరాలు సాధించానా, అది నా ప్రాణం ఉండగా అది సాధించాలి, జీవో రూపంలో తీసుకురావాలి. ఇది నా పోరాటం. ఈ పోరాటానికి మీరు ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా అవ్వలేదు. దానికి ఏది నేను లీగల్గా ఫైట్ చేసినా, భారత ప్రభుత్వంతో ఫైట్ చేసినా, స్టేట్ గవర్నమెంట్లతో ఫైట్ చేసినా ప్రతి పైసా నేనే భరించి ఆ జీవోని త్వరలోనే తీసుకొస్తానని నాకు పూర్తి విశ్వాసం. ఆల్రెడీ ఆ పని పూర్తి మొదలు పెట్టాను. ఆ పని మొదలు పెడితే ప్రభుత్వాలు ఆలోచన చేసే స్టేజ్కి వచ్చాయి. ఈ ఎలక్షన్ టైంలో కూడా ఏ ప్రభుత్వాలు ఏ పార్టీలు ఉన్నా కానీ నాది ఈ డిమాండ్, నువ్వు రేపు వచ్చినా ఇది చెయ్యాలి, నువ్వు వచ్చినా చెయ్యాలి, దానికైతేనే చెప్పు అని చెప్పి చెప్తాం. ఒకటి, రెండు బ్యాన్ పీరియడ్. ఈ రెండు కానీ సాధించగలిగితే ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఐస్ సబ్సిడీ ఇవ్వాలి, యానంలాగా తొమ్మిది రూపాయలు, మీకు ఆంధ్రాలో ఆయిల్ సబ్సిడీ తొమ్మిది రూపాయలు, మాకు పద్దెనిమిది రూపాయలు, మాకు పద్దెనిమిది రూపాయలు కూడా తగ్గించి ఆ రోజు కొట్టేస్తాడు ఇక్కడ. దానికి నేను నడిచే దగ్గర నా వెనకాల మీరు నడవండి. ఈ రెండు ఆటల్లో మొత్తం ఎంటైర్ రాష్ట్రాన్ని అంతా కూడా నేను దీని మీద తీసుకొచ్చి దీని మీద తీసుకొచ్చడానికే నా సేవలు ఉపయోగించాలని అనుకుంటూ ఉన్నాను. నా సేవలు ఎన్నాళ్ళు యానంకే ఎక్కువ చేసి కొద్ది గొప్ప కష్టం వస్తే పక్కన అక్కడనో ఎక్కడైనా కష్టం వస్తే చేశాను. సగం యానానికి సగం మిగతా కులానికి సంబంధించిన బీసీ వర్గాల బీసీ వర్గాల సమస్యల మీద కానీ మత్స్యకారుల సమస్యల మీద కానీ ఇదవుతున్నాను. అలాగని బీసీ వర్గాలను కూడా వదిలేయలేదు. ఈ పేపర్లు ఈ పేపర్ ఉన్న ఈ మూడు పేజీలు మత్స్యకారులకు సంబంధించిన సమస్యల మీద మూడు సమస్యలు, ఇది బీసీ వర్గాలకు సంబంధించిన సమస్యల మీద. బీసీ సంఘాలని కూడా నేను ఇరవై ఐదు సంవత్సరాలు పైబడి నూట ముప్పై తొమ్మిది కులాలు నడుస్తూ ఉన్నాయి. రిజర్వేషన్ల గొడవలు కానీ, వాళ్ళకి బడ్జెట్ దాంట్లో కానీ, బీసీ కార్పొరేషన్లో కానీ ఇవన్నీ కూడా దాని మీద నిమిత్తం అదొక రికమెండేషన్. ఇది రెండు అలాగ నడిపించుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు ఇందాక వచ్చారు బీసీ సంఘాలు వాళ్ళు, ఇందాక సాలేసి శంకర్రావు వాళ్ళు వచ్చారు కదా. నేను ఎక్కడికి వెళ్ళినా బీసీ సంఘాలు అన్నీ కూడా అటెండ్ అయిపోతాయి. వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే మనం చెప్తారు, మనం వెళ్ళి మనం అటెండ్ అవుతుంటాం. అటెండ్ అయ్యి దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలి.